Hello guys, welcome back to Shiva Vibes. Welcome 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 welcome. చెప్పాగా ఏదైనా ఒక సెన్సేషన్ న్యూస్ వచ్చిందంటే విగ్గుతో వస్తా ఉతికారేస్తా అని. సో మొత్తానికైతే వచ్చేసా, pushpa 2 business తెచ్చేసా. pushpa 2 ఒక ప్రపంచం, pushpa 2 సీక్వెల్ ఒక ప్రపంచం. అసలు ఇప్పుడున్న క్రేజ్కి అబ్బో నేల నాకిపోవడం గ్యారంటీ ప్రొడ్యూసర్లు అండ్ మెయిన్గా డిస్ట్రిబ్యూటర్లు. ఎస్, రీసెంట్గా రిలీజ్ అయిపోయాయి మన ఆంధ్ర అండ్ తెలంగాణ, అదే ఏపీటీజీ మొత్తం అక్షరాల 212 కోట్లు విడుదల చేశారు. ఏంటి ఏవో విడుదల చేశారంటే ఏదో పథకాలు కదానండి, అవే మన బ్రేక్ ఈవెన్ టార్గెట్స్. మన పార్ట్ 1 ఎంత ఎఫెక్ట్ ఇచ్చిందో తెలుగులో మన అందరికీ తెలిసిందే. సో ఆ ఎఫెక్ట్ మళ్ళీ ఇవ్వదానికి గ్యారంటీ ఏంటి నాకు అర్థం కాదు. అస్సలు ఎంత పిచ్చి నమ్మకంతో 212 కోట్లు అంటే మాట్లాడుకుంటున్నారా? This is ridiculous రే అసలు. ఎందుకంటే ఓకే హైప్ ఉంది pushpa 2 సీక్వెల్ కాబట్టి ఓకే జనాల్లో కూడా ఒక ఉత్సాహం ఉంది వెళ్దామని. బట్ థింక్ బిగ్గా థింక్. ఎందుకంటే ఇప్పుడు 212 కోట్లు అంటే ఇది ఒక బాహుబలి 135 కోట్లు కలెక్ట్ చేసిందనమాట. సారీ 104 కోట్లు కలెక్ట్ చేసిందనమాట బాహుబలి ఓవరాల్గా. సో ఇప్పుడు ట్రిపుల్ ఆర్ అయితే 272 కోట్లు కలెక్ట్ చేసింది ఓవరాల్గా. అంటే ఇవి కలెక్షన్సే అంత చేసాయి, బిజినెస్ కాదు ఇవి కలెక్షన్సే. సో ఇది ఏకంగా వాటి రేంజ్లో ఇంకా బాహుబలిని కూడా బీట్ చేసి త్రిబుల్ ఆర్కి దగ్గర దగ్గర వెళ్ళేంత బిజినెస్ చేసిందంటే ఇంకేం అనుకోవాలి. సో ఇప్పుడు ఇట్టు కావాలంటే ఖచ్చితంగా ఈ 112 నుంచి 115 కోట్లు ఈజీగా రావాలి సినిమాకి. బట్ మన నైజాంలో అదే ఇప్పుడు తెలంగాణలో తీసుకోండి ఒక 100 కోట్లు వస్తాయి అనుకోండి. ఇప్పుడు ఆంధ్ర లైట్ భయ్యా, ఎందుకు తెలుసా? అసలు ఆంధ్రాలో మ్యాక్సిమము రావాలంటే చాలా కష్టం ఈ 100 కోట్ల షేరు, అసలు మామూలు విషయం కాదు. మెయిన్గా ఇక దేవుడికి దండేసి దండ పెట్టుకోవాలంతే pushpa టీం వాళ్ళు. ఎందుకంటే బ్లాక్ బస్టర్ యునానిమస్ స్టాక్ రావాలి, ఆంధ్ర మొత్తం మారి మోగిపోవాలి, అప్పుడు కనుక ఇక బ్రేక్ ఈవెన్ కాదు. సో నాకు తెలిసినంత ఒకటే భయ్యా, లాభాలు అయితే మర్చిపోండి, ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ కావాలని దేవుణ్ణి కోరుకోండి అంతే. అంటే ఓకే, అంటే డైరెక్టర్ కంటే ప్రొడ్యూసర్ కంటే నీకు తెలుసారా బిజినెస్ అంత అయింది కాబట్టి వాళ్ళకి ఎంత అవుతుందో తెలుసు కాబట్టి అంత కొన్నారు భయ్యా. అంత అవుతుందంటే అంత కొన్నారంటే ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ కూడా ఇంకా లాభం పొందాలి, ప్రతి ఒక్క సినిమా కూడా ఎందుకు పోతుంది. సో అందుకే కొంచెం థింక్ చేయాలన్నమాట కొనే ముందు. ఓ హైప్ సినిమా కదా అని డిస్ట్రిబ్యూటర్లు ఎగబడి కొనేస్తారు, ఎంత రేట్లు పడితే అంత రేట్లు. బట్ నష్టపోయేది ఎవరు? డిస్ట్రిబ్యూటర్లే. సో మనం ఏం చేయలేం, ఎందుకంటే సినిమా హైప్ ఆ రేంజ్లో ఉంటుంది. సో వీళ్ళు కొనేస్తారు ఎంత పెట్టినా లాభాలు వస్తాయని. బట్ అక్కడ కొంచెం అటు ఇటు జరిగింది అనుకోండి, ప్రొడ్యూసర్ సేఫ్ జోన్లో వెళ్ళిపోతాడు, బట్ డిస్ట్రిబ్యూటర్లు మాత్రం సంఖనాకిపోతారు. సో నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఈ సినిమా 212 కోట్లు కలెక్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఆంధ్ర నుంచి కాకుండా మన అదే నైజాం టెరిటరీ మొత్తం తెలంగాణ అంతా నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా 100 crore share collect చేయాలి భయ్యా. అండ్ ఇక మన రాయలసీమ సీడెడ్ ఉంది కదా, ఇంకా అక్కడ నుంచి అయితే బ్రేక్ ఈవెన్ 30 కోట్లు పెట్టారు వీళ్ళు. ఖచ్చితంగా 35 కోట్లు కలెక్ట్ చేస్తుంది, అందులో డౌట్ లేదు. అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దండి, ఎందుకంటే ఇది రాయలసీమ కాబట్టి. సో ఇది ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటుందో మూడు వీళ్ళకి అసలు తెలీదు. సో వీళ్ళు సినిమా బాగుండాలంటే, సినిమాకి హిట్ చేయాలంటే, సినిమా కలెక్షన్స్ రప్పియాలంటే అదంతా వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది, ఆడియన్స్ చేతుల్లో ఇక్కడైతే. సో ఇంకా ఆంధ్రాలో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ స్టాక్ ఖచ్చితంగా రావాల్సిందే. 70-80 కోట్లు సంపాదించాలంటే ఆషామాషి విషయం కాదు కదా. సో మొత్తానికి బ్లాక్ బస్టర్ టాక్ రావాల్సిందే. సో ఎటు చూసినా ఖచ్చితంగా అంత వస్తుందా అంటే ఓకే రావచ్చు, హైప్ సినిమా కాబట్టి. బట్ లాభాలు మాత్రం ఖచ్చితంగా చాలా తక్కువ వస్తాయి భయ్యా ఈ సినిమాకు మాత్రం. బ్రేక్ ఈవెన్ అయితే చాలా అని చెప్పా కదా, బ్రేక్ ఈవెన్ అయితే చాలా భయ్యా నాకు తెలిసినంత వరకు. ఒక్క నా అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా 220, 230 మహా అయితే, అంతకు మించి అయితే రాదు కలెక్షన్స్ ఎంత పెద్ద హిట్ అయినా, అది మాత్రం గ్యారంటీ. సో మొత్తానికి మీకు ఎలా అనిపించింది గైస్? సో మీకు ఏమనిపిస్తుంది? ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది అనుకుంటారా? తప్పకుండా కామెంట్లో తెలియచేయండి, చూద్దాం మళ్ళీ ఎంతమంది ఊ అంటారో ఊ అంటారో. సో మొత్తానికి ఇది గైస్ సంగతి అయితే. Please subscribe to Shiva Vibes. Big Shiva is back.